తిరుపతి ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు, తిరుపతి చరిత్ర గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. తిరుపతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి జిల్లాలో నగరం. తిరుపతి జిల్లా కేంద్రం, హిందూ పుణ్యక్షేత్రం. ఇక్కడ దగ్గరలోని తిరుమలలో తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం, ఇతర చారిత్రాత్మక దేవాలయాలు ఉన్నందున ఆంధ్రప్రదేశ్ ఆధ్యాత్మిక రాజధాని అంటారు. విష్ణువు స్వయంభుగా అవతరించిన ఎనిమిది క్షేత్రాలలో ఇది ఒకటి. రెండు వేల పదకొండు నాటికి జనాభా లెక్కల ప్రకారం రెండు లక్షల ఎనభై ఏడు వేల జనాభానైతే కలిగి ఆంధ్రప్రదేశ్లో తొమ్మిదవ అత్యధిక జనాభా కలిగిన నగరంగా అయితే నిలిచింది. కర్నూలు తర్వాత రాయలసీమలో ఇది రెండవ అతిపెద్ద నగరం. రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు సంవత్సరానికి భారత పర్యాటక మంత్రిత్వ శాఖ తిరుపతి ఉత్తమ వారసత్వ నగరంగా అయితే పేర్కొనబడింది. స్మార్ట్ నగరం కింద అభివృద్ధి చెందబడే వంద భారత నగరాల్లో ఒకటిగా అయితే ఎంపిక చేయబడింది తిరుపతి. రామానుజాచార్యులు కొండ కింద గోవిందరాజస్వామి ఆలయాన్ని ఏర్పాటు చేయడంతో తిరుపతి చరిత్రకు బీజం పడింది. తన శిష్యుడైన యాదవరాజును రామానుజులు ప్రోత్సహించి అప్పటికే ఉన్న చెరువు పక్కన ఆలయం నిర్మాణం ప్రారంభించేలా అయితే చేశారు. యాదవరాజు దేవాలయాన్ని నిర్మించడం పూర్తయ్యాక క్రమంగా చుట్టూ అగ్రహారాన్ని నిర్మించి దానికి తన గురువు పేరిట రామానుజపురం అని నామకరణం అయితే చేశారు. రామానుజపురమే కాక యాదవరాజు చాలా గృహాలైతే నిర్మించి శ్రీశైల పూర్ణుడు, అనంతాచార్యుల వంటి భక్తులకు నివాసాలైతే ఏర్పాటు చేశారు. దేవాలయానికి తూర్పున ధాన్యాగారం, వాయువ్య దిశలో అంగడి వీధి నిర్మించి నేటి తిరుపతి నగరానికి ఆనాడు పునాది అయితే చేశాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రాచీనతకు చాలా సాహిత్యపరమైన ఆధారాలు, శాసనాధారాలు అయితే ఉన్నాయి. విజయనగర చక్రవర్తి శ్రీ కృష్ణదేవరాయల తిరుపతి వెంకటేశ్వర స్వామిని చాలాసార్లు దర్శనం చేసుకుని కానుకలైతే సమర్పించాడు. చంద్రగిరి కోట నుంచి తిరుమల గిరుల పైకి చేరుకోవడానికి అతి సమీప కాలి మార్గమైన శ్రీవారి మెట్టు ద్వారా శ్రీకృష్ణదేవరాయలు తరచూ స్వామి దర్శనముకు డోలీపై వెళ్ళేవాడు. పంతొమ్మిదవ శతాబ్దంలో కాంచీపురాన్ని పరిపాలించిన పల్లవులు, ఆ తరువాతి శతాబ్దపు తంజావూరు చోళులు, మదురైని పాలించిన పాండ్యులు, విజయనగర సామ్రాజ్య చక్రవర్తులు, సామంతులు ఈ వెంకటేశ్వర స్వామికి భక్తులుగా అయితే ఉండేవారు.
ఒకరిని మించి మరొకరు పోటీపడి ఆలయ నిర్వహణకు, సేవలకు దాన ధర్మాలైతే చేసేవారు. విజయనగర సామ్రాజ్య పరిపాలనలో ఆలయానికి చాలా సంపద చేకూరింది. శ్రీకృష్ణదేవరాయలు తన ఇద్దరు భార్యల విగ్రహాలను, తన విగ్రహాన్ని ఆలయ మండపంపై ప్రతిష్ఠింపజేశాడు. ప్రధాన ఆలయంలో వెంకటాపతి రాయల విగ్రహం కూడా ఉంది. విజయనగర సామ్రాజ్య పతనం తర్వాత దేశం నలుమూలల నుండి చాలామంది చిన్న నాయకులు, ధనవంతులు దేవాలయాన్ని పోషించే కానుకలు బహుకరించడం కొనసాగించారు. మరాఠీ సేనాని రాఘోజీ భోస్లే ఆలయాన్ని సందర్శించి గుడిలో నిత్య పూజ నిర్వహణకై శాశ్వత దాన పథకాన్ని అయితే స్థాపించాడు. ఈయన వెంకటేశ్వర స్వామికి ఒక పెద్ద మరకతాన్ని, విలువైన వజ్ర వైడూర్యాల్ని బహుకరించాడు. ఆ మరకతం ఇప్పటికీ రాఘోజీ పేరుతో ఒక పెట్టెలో భద్రంగా ఉంది. ఆ తిరుపతిలో ఆ తర్వాత కాలంలో పెద్ద పెద్ద దానాలు చేసిన వారిలో మైసూర్, గద్వాల్ పాలకులు చెప్పుకోదగినవారు. హిందూ సామ్రాజ్యాల తర్వాత పాలన కర్ణాటక ముస్లిం పాలకుల చేతిలోకి, ఆ తర్వాత బ్రిటిష్ వారి చేతిలోకి అయితే వెళ్ళింది. తిరుపతి గుడి కూడా వారి పర్యవేక్షణ కిందికైతే వచ్చింది. అయితే చరిత్రపరంగా ఆలయం మొదట బౌద్ధ దేవాలయం అని వాదించే చరిత్రకారులు అయితే ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం పద్దెనిమిది వందల నలభై మూడులో ఈస్ట్ ఇండియా కంపెనీ క్రైస్తవేతర స్థానికుల ప్రార్థనా స్థలాల యాజమాన్యాన్ని విడిచిపెట్టింది. వెంకటేశ్వర స్వామి ఆలయం జాగీర్ల నిర్వహణ తిరుమలలో షాతీరాంజీ మరాఠీకి చెందిన సేవాదాస్జీకి అప్పగించారు. పంతొమ్మిది వందల ముప్పై మూడు వరకు ఒక శతాబ్దం పాటు ఆయన నిర్వహణ చేతిలో అయితే ఉంది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో మద్రాసు శాసనసభ ఆలయ నిర్వహణ నియంత్రణ బాధ్యతలను తిరుమల దేవస్థానము టీటీడీ అనే సంస్థకైతే అప్పగిస్తూ ఒక ప్రత్యేక చట్టాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఈ సంస్థ అధ్యక్షుడిని మద్రాసు ప్రభుత్వం అయితే నియమించింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈ చట్టాన్ని మార్చి టీటీడీ నిర్వహణకు ఒక ధర్మకర్తల సంఘానికైతే అప్పగించి నిర్వహణాధికారి ప్రభుత్వం నియమించేలా ఇంకొక చట్టం అయితే చేసింది. తిరుపతి నగర పరిపాలన నగర పాలక సంస్థ ఆధ్వర్యంలో అయితే ఉంటుంది. తిరుపతి నుండి ఒక శాసనసభ సభ్యుడు, ఒక పార్లమెంట్ సభ్యుడు అయితే ఉంటారు. రాష్ట్ర విభజన సందర్భంగా తిరుపతిని మెగా సిటీగా అయితే రూపొందించుటకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే పూనుకున్నాయి. తిరుపతి పరిసర ప్రాంతాల్లో పంచాయతీలను నగర పాలక సంస్థల్లో విలీనం చేయడం ప్రారంభించారు. విశాఖపట్నం మెట్రో, అమరావతి మెట్రో అనంతరం తిరుపతిలో మెట్రో నిర్వహణకు డిఎంఆర్సి సహకరించింది. తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నగర ప్రణాళిక సంఘంగా అయితే వ్యవహరిస్తుంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర ఆలయాన్ని పురాణాల ప్రకారం కలియుగ ఆరంభంలో తమిళ పాలకుడైన తొండమాన్ చక్రవర్తి అయితే నిర్మించారని ప్రతీతి. అయితే కాలక్రమేణా పల్లవులు, చోళులు, విజయనగర రాజుల వంటి పలు రాజవంశాలు అభివృద్ధి అయితే చేశాయి. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు పెద్ద మొత్తంలో అయితే సహకరించారని పురాణాల ప్రకారం తొండమాన్ చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు కలల్లో అయితే కనిపించి ఆలయం నిర్మించమని చెప్పడంతో విశ్వకర్మ సహాయంతో నిర్మించాడని చెప్తారు. నిర్మాణం సాషా మూడు వందల నుండి ప్రారంభమైంది. పల్లవులు, చోళులు, విజయనగర రాజుల కాలంలో ఆలయం విస్తరించబడిందని చరిత్రకారులు అయితే చెప్తారు. విజయనగర రాజుల కాలంలో ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు ఆలయం అభివృద్ధి గొప్పగా దోహదపడ్డారు. కాబట్టి తొలి ఆలయ నిర్మాణం తొండమాన్ చక్రవర్తితో ముడిపడి ఉన్నప్పటికీ కాలక్రమేణా అనేక మంది రాజుల సహకారంతో ప్రస్తుత రూపాన్ని అయితే ఇచ్చింది. తిరుపతి పన్నెండు సంవత్సరాలు ఎందుకు మూసివేయబడింది? ఆలయం మూసివేయబడటం గురించి అనేక ఇతిహాసాలు ఉన్నప్పటికీ దానికి సంబంధించిన డాక్యుమెంట్ రికార్డులు అయితే లేవు. వివరణ: ఒక సాధువు శపించాడు. రాజు దుష్కార్యాల కారణంగా ఒక సాధువు ఆలయాన్ని పన్నెండు సంవత్సరాలు మూసివేయాలని శపించాడని పురాణం అయితే చెప్తుంది. అయితే అలాంటి మూసివేత గురించి ఎటువంటి రికార్డ్ అయితే ఇప్పటివరకు అయితే లేదు. తిరుపతి ఎందుకు ప్రసిద్ధి చెందింది అని అంటే ఈ కలియుగంలో విష్ణువు నివసించే ఆలయం ఇదే. తిరుపతి బాలాజీ లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం హిందూ పురాణాలలో అత్యంత కీలకమైన ప్రదేశాలలో ఒకటి. ఇది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో అద్భుతమైన స్థానాన్ని అయితే కలిగి ఉంది. తిరుపతి దేవాలయం ఒక మహిమాన్వితమైన దేవాలయం. ఈ దేవాలయంలో ఉన్న స్వామిని దర్శించుటకు దేశంలోని మూల మూలల నుండే కాకుండా విదేశాల నుండి కూడా తరలి వస్తారు. అత్యంత అందమైన ఈ స్వామి యొక్క వజ్రాల బంగారు ఆభరణాలు అలంకరించబడైతే ఉంటుంది. ఈ స్వామి యొక్క దేవాలయం అత్యంత విశేషంగా అయితే నిర్మించబడింది. స్వామివారి కిరీటం. దేవాలయంలో ఉండే స్వామి కిరీటం నీలి రంగులో ఉండిన వజ్రాలతో కూడిన ప్రపంచంలో ఎక్కడా చూడనటువంటి దాని ధర ఎన్నో లక్షల కోట్లయితే విలువ చేస్తుంది.
పూజారులు అభిప్రాయపడతారు. ఈ శ్రీకృష్ణదేవరాయలు తిరుమలను పాలించిన ఇరవై ఒక్క సంవత్సరాలు స్వర్ణయుగం అని చెప్పవచ్చు. ఆ సమయంలో శ్రీకృష్ణదేవరాయలు వెలకట్టలేనంత వజ్రాలు మరియు మొదలైన వాటి నుంచి దగదగ మెరిసిపోయే వజ్ర కిరీటాన్ని స్వామివారికైతే అర్పించడం అయితే జరిగింది. స్వర్ణయుగం పన్నెండవ శతాబ్దం నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామికి స్వర్ణయుగం ఆరంభమైంది. ఆ సమయంలో అనేక కిరీటాలు స్వామికి సమర్పించారు. అవి మూల విరాట్కి ఆరు కిరీటాలు, ఉత్సవమూర్తికి ఏడు కిరీటాలు, ఇరవై ముత్యాల హారాలు, స్వర్ణ పీఠాలు, స్వర్ణ పాదాలు, లెక్కలేనన్ని బంగారు ఆభరణాలు స్వామివారికైతే సమర్పించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి భూలోకంలో వెలిసి ఉండడానికి గల కారణం సీతామాతను అపహరించిన రావణుడు మాయా సీత అయిన వేదవతిని లంకలో అయితే బంధిస్తాడు. రావణుని సంహరించిన అనంతరం మాయా సీత అయిన వేదవతి వివాహం చేసుకోవాలని వేడుకుంటాడు. ఏకపత్ని వ్రతాన్ని అనుసరించిన రాముడు కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా పుట్టి పద్మావతి అయిన నిన్ను ఆ సందర్భంలో వివాహం చేసుకుంటానని చెప్తాడు. తిరుపతి నగరానికి విమాన, రైలు, రహదారి సౌకర్యాలు అయితే ఉన్నాయి. ఈ నగరాన్ని చిత్తూరుకి డెబ్బై కిలోమీటర్లు, గుంటూరుకు మూడు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు, హైదరాబాద్కు ఐదు వందల యాభై కిలోమీటర్లు, బెంగళూరుకు రెండు వందల యాభై ఆరు కిలోమీటర్లు, చెన్నైకు నూట నలభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. Thank you for watching this video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.